పంటి వరుసను అందంగా తీర్చిదిద్దేందుకు దంత వైద్య శాస్త్రంలో అలైనర్స్ ప్రక్రియ నూతన అధ్యాయానికి తెరలేపింది. పంటి వరుసను సరైన రీతిలోకి తీసుకొచ్చేందుకు డెంటిస్ట్రీలో క్లిప్ ట్రీట్మెంట్ మాత్రమే ఇంతవరకు అవకాశంగా ఉంది. ఇప్పుడు అలైనర్స్ చికిత్సా విధానం అందుబాటులోకి రావడంతో ఎక్కువ శాతం మంది దీనికి మొగ్గు చూపుతున్నారు. ముఖ్యంగా యువతలో క్లియర్ అలైనర్స్ ద్వారా తమ పంటి వరుసను సరిచేసే స్మైల్ డిజైన్ ఇప్పుడొక ట్రెండ్గా మారింది. అందమైన నవ్వు మనలో ఆత్మవిశ్వాసం నింపుతుంది. అది అందమైన, ఆరోగ్యకరమైన పంటి వరుసతోనే సాధ్యం. ప్రస్తుత తరుణంలో యువతీ యువకుల్లో అందమైన పంటి వరుస ప్రాధాన్యత పెరిగింది. ఎత్తుపళ్ళు, పళ్ల మధ్య ఖాళీలు, పంటి వరుస సక్రమంగా లేకపోవడం వంటి సమస్యలతో యువత సతమతమవుతున్నారు. ఈ సమస్య మూలంగా చాలా మంది నలుగురిలో స్వేచ్ఛగా నవ్వేందుకు ఇబ్బంది పడుతున్నారు. మరికొంతమంది ఆత్మన్యూనత భావానికి గురవుతున్నారు. ముఖ్యంగా విద్యార్థులు, ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారు, పెళ్లికి సిద్ధపడుతున్న వారికి ఈ సమస్య అడ్డంకిగా మారింది. సహజ రీతిలో పంటి వరుసను అందంగా తీర్చిదిద్దడంలో అలైనర్స్ చికిత్స ద్వారా నూరు శాతం ఫలితం సాధించవచ్చని V Dental multi speciality cosmetic and implant centre managing director, senior dental cosmetic surgeon doctor John Madugula తెలిపారు. ఇన్విజిలైన్ అందించే అధికారిక కేంద్రంగా వి dental hospital గుర్తింపు పొందిందన్నారు. ఎత్తుపళ్ళు, వంకరపళ్ళు కలిగిన వారికి డెంటల్ అలైనర్స్ చికిత్స ద్వారా అద్భుత ఫలితాలను సాధించవచ్చని V dental hospital managing director doctor John Madugula పేర్కొన్నారు.
V dental Vizianagaram మీ అందరి సహాయ సహకారాలతోని యుఎస్ బేస్డ్ టెక్నాలజీ అయిన ఇన్విజిలైన్ కంపెనీ వాళ్ళు మన వి డెంటల్ విజయనగరంని ఆథరైజ్డ్ డెంటల్ హాస్పిటల్గా, వాళ్ళ ఆథరైజ్డ్ డెంటల్ హాస్పిటల్గా మనల్ని సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ ఇన్విజిలైన్ ట్రీట్మెంట్ని సిక్స్టీన్ ఇయర్స్ నుంచి మొదలు పెట్టుకొని థర్టీ ఫైవ్ ఇయర్స్ ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఎటువంటి వాళ్ళైనా ఇన్విజిలైన్స్కి అర్హులేనండి. ఎత్తుపళ్ళు వంకరపళ్ళు ఉన్న వాళ్ళు ఈ వయసులో వాళ్ళు ఎవరైనా సరే ఈ ఇన్విజిలైన్స్ని యూజ్ చేసి మీ అందమైన చిరునవ్వుని సొంతం చేసుకోవచ్చు. సో ఇన్విజిలైన్స్ మీద ఎటువంటి సందేహాలు ఉన్నా లేదా ఈ ట్రీట్మెంట్స్ ఎవరైనా కావాలి అనుకున్నా కంపల్సరీగా మీరు వి డెంటల్ విజయనగరంని విజిట్ చేయొచ్చు. ఇక్కడ మనకి ఆథరైజ్డ్ డాక్టర్స్, ఇన్విజిలైన్స్ గురించి స్పెషల్గా చెప్పే డాక్టర్స్ మీకు అందుబాటులో ఉన్నారు. మీకు ఎటువంటి డిస్కంఫర్ట్ లేకుండా చాలా ఈజీ ప్రాసెస్లో ఎలైనర్స్ని మీకు అందుబాటు చేసి వీటిని ఎట్లా వాడాలో కూడా మీకు తెలియజేసి మీకు బ్యాకప్ సపోర్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు ఈ క్లిప్ ట్రీట్మెంట్లలో బయటికి కనిపించే క్లిప్స్ కనిపించకుండా హాస్పిటల్కి రావాల్సిన అవసరం లేకుండా కేవలం ఇటువంటి ట్రే సిస్టంతోనే మన పళ్ళని అన్నీ సరి చేసుకోవచ్చు. వీటినే ఇన్విజిలైన్స్ అంటారు. సో వీటి పద్ధతి ఏంటి అంటే ఎత్తుపళ్ళు వంకరపళ్ళు ఉన్న వాళ్ళకి మా వి డెంటల్ హాస్పిటల్లో ముందు డెంటల్ ఎగ్జామినేషన్ చేస్తాం. వాళ్ళకి ఎన్ని అలైనర్స్ పడతాయి ఏంటి అన్నది ముందు మేము క్రాస్ చెక్ చేసుకుంటాం. ఈ అలైనర్స్ని మేము తయారు చేయించి మేము పేషెంట్స్కి ఇవ్వడం జరుగుతుంది. సో క్లిప్స్ని ఇవే పేషెంట్ పళ్ళు అనుకుంటే చాలా ఈజీగా ఈ విధంగా క్లిప్స్ని పెట్టుకొని ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం. పేషెంట్స్ చేయవలసింది ఏం లేదండి, కేవలం ఈ ఎలైనర్స్ని మేము చెప్పిన పద్ధతిలో పెట్టుకోవడం అండ్ అవసరమైన టైం అప్పుడు తీయటం మాత్రమే చేస్తూ ఉంటారు. ఇట్లా వాళ్ళకి ఇచ్చిన నిర్ణీత సమయంలో మొత్తం ఎలైనర్స్ అన్ని వాడడం వల్ల కంప్లీట్గా వాళ్ళ ఎత్తుపళ్ళు వంకర పళ్ళు అన్నీ సరైపోయి అందమైన చిరునవ్వుతోని మీరు బయటికి రాగలరు.
అమెరికా సాంకేతిక పరిజ్ఞానంతో ఇన్విజిలైన్ క్లియర్ అలైనర్స్ చికిత్స ప్రక్రియ వి డెంటల్ ఈ నూతన చికిత్సా విధానాన్ని తొలిసారిగా ప్రజలకు అందుబాటులోకి తెచ్చామన్నారు.